NBK109 సినిమాలో మంగ్లీ ఐటమ్ సాంగ్ ఇక రచ్చేనట. మంగ్లీకి సంబంధించినటువంటి ఈ ఐటమ్ సాంగ్ మాత్రం వేరే లెవెల్లో ఉండబోతుందని సమాచారం. నందమూరి బాలకృష్ణ సినిమాలో స్పెషల్ ఐటమ్ సాంగ్స్ ఉంటే దానికి వచ్చే కిక్కే వేరు. అందుకే ఇప్పుడు మన బాబీ అయితే సిద్ధమైపోయారు. రీసెంట్ గా వాల్తేరు వీరయ్య సినిమాలో కూడా ఎంతో చక్కగా ఊర్వశి రౌటెలతో ఒక మంచి సాంగ్ ని ఫిక్స్ చేసిన సంగతి తెలిసిందే. అందుకే ఇప్పుడు బాలయ్య బాబుకి కూడా అలాంటి స్పెషల్ ఇంట్రో సాంగ్ కోసం ఇలా ఐటమ్ సాంగ్ అనుకుంటున్నారట. అందుకే NBK109 సినిమాలో మంగ్లీతో పాట పాడించినట్టుగా అయితే తెలుస్తోంది. మంగ్లీ వాయిస్ కి పూనకాలు వచ్చేస్తాయన్న సంగతి తెలిసిందే. అది ఆమె మామూలుగా పాట పాడినా లేకపోతే ఆమె ఇలాంటి స్పెషల్ సాంగ్ పాడిన ప్రేక్షకులకి గిలిగింతలు మాత్రం వస్తాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ విషయంలో మాత్రం అందరూ ఎంజాయ్ చేస్తారని తెలుస్తోంది. అందులో భాగంగా ఇప్పుడు మంగ్లీ బాలయ్య బాబు సినిమాలో అదిరిపోయే ఒక మాస్ పాట పాడేసిందట. ఇది ఖచ్చితంగా రచ్చ చేస్తుందని ఎదురు చూస్తున్నారు. కాబట్టి మంగ్లీ పాటకి బాలయ్య డాన్స్ కి ఇక ఏదైనా ఒక స్పెషల్ మరి యాక్ట్రెస్ తో ఈ ఐటమ్ సాంగ్ ని పర్ఫామ్ చేయిస్తారట. ఇక థియేటర్లో మాత్రం ప్రేక్షకులకి పూనకాలే. ఇక బాలయ్య డాన్స్ గురించి మనం చెప్పాల్సిన అవసరం లేదు. కాబట్టి దుమ్ము లెగిసిపోతుంది అంటున్నారు ఆడియన్స్. కాబట్టి ఎప్పుడెప్పుడు బాలయ్య సినిమాకి సంబంధించిన ఆ సాంగ్ అప్డేట్ వస్తుందని ఎదురు చూస్తున్నారు బాలయ్య ఫ్యాన్స్. బాబీ దర్శకత్వంలో వస్తున్న ఈ 109 సినిమాకి సంబంధించి మంగ్లీ ఇటీవలే పాటని షూట్ చేసినట్టుగా తెలుస్తోంది.